నమస్కారం, మీరు చూస్తుంది pooja tv, నేను లలిత సహస్ర. బెజవాడ కనకదుర్గమ్మ ఈ దసరా పండగకి చాలా ఘనంగా ముస్తాబవుతున్నారు. అయితే ఈసారి అక్కడ దసరా పండుగ ఎలా చేసుకుంటారు, ఇంద్రకీలాద్రికి ఆ పేరు ఎలా వచ్చింది, అంతేకాకుండా మరి దసరా పండుగ తర్వాత అక్కడ చేయాల్సిన ఏర్పాట్లు కానీ, లేకపోతే ఈ పండగకి ఏ విధంగా అక్కడ చేయాల్సిన నియమాలు నిష్టలు ఇవన్నీ కూడా తెలుసుకుందాం. మరి ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు. గురువు గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం మా సహస్ర.
గురువుగారు, ఇంద్రకీలాద్రి బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారు అని అంటే మనకు ముందుకు గుర్తొచ్చే అమ్మవారు బెజవాడ అమ్మవారు. అయితే ఆ మిగతా అమ్మవార్ల కన్నా మిగతా ప్రదేశాల కన్నా విజయవాడకి చాలా ప్రత్యేక స్థానం ఉందని అంటారు. పైపెచ్చు దసరా పండగకి ఇంకా చాలా ఘనంగా ఏర్పాట్లు చేస్తారు కదా, మరి ఈసారి అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు, దాని ప్రత్యేకత ఏంటి, అంతేకాకుండా ఇంద్రకీలాద్రికి ఆ పేరు ఎలా వచ్చింది, అంశాలన్నీ కూడా ఈరోజు మీరు చెప్పాలి మాకు.
తప్పకుండా అమ్మా. మాధవ వర్మమంటి మహికాంతులనరించిన తల్లి నీవు, అన మహిషాసురుని మర్దించిన జనని నీవు, లేరు నీ వంటి వారళి దారుణి తలంబనం చూడనట్టియో శంభురాణి అని చెప్పి జగద్గురువులైనటువంటి వీరశైవ పీఠాధిపతులు పండితారాధ్యుల వారు కీర్తిస్తారు అమ్మవారిని. ఈ పండితారాధ్యుల వారు ఎవరంటే జగద్గురువు అయినటువంటి ఆది శంకరాచార్యుల వారికే చంద్రమౌళీశ్వర స్వామి లింగాన్ని, శివలింగాన్ని, తర్వాత రత్నగర్భ గణపతిని ప్రసాదించారని చెప్పి శైవ విద్యలో, శైవ సాంప్రదాయంలో చెప్పుకుంటారన్నమాట, వీరశైవ సాంప్రదాయంలో. ఇప్పుడు ఈ మనకు అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి. ఈ అష్టాదశ శక్తిపీఠాలకి మూలపీఠము బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడి, సమన్వయ పీఠము బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడి. ఆ తర్వాత మనం ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో కామాఖ్యాన్ని ఏ విధంగా అయితే యోనిపీఠం అని అంటామో ఆ విధంగా ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని మాయాపీఠం అంటాం అన్నమాట.
మాయాపీఠం అంటే ఏంటి గురుగారు?
మహామాయ ఆమె. ఇప్పుడు జ్ఞా ఆమె ఏమిటి? యా దేవి సర్వభూతేషు మాయా రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యోగమాయ ఆమె. అంటే ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడా? ఆయనలో ఉన్నటువంటి ఆయన మాయ చేస్తాడని అందరికీ తెలుసు కదా. గోవర్ధన పర్వతం ఇలా ఎత్తుతాడు, చిటికిన వెళ్తా ఎవరైనా ఎత్తగలుగుతారా? చిన్న కొండ కాదు, ఆంజనేయ స్వామి ఎత్తింది చిన్న కొండ, సంజీవని పర్వతం. ఇలా మొత్తం చేత్తో ఎత్తాడు ఆయన. ఆయనకే బాస్ ఆంజనేయ స్వామి ఏమంటాడు? రాముణ్ణి నా స్వామి అంటాడు. ఆంజనేయ స్వామి ఒకటే, కృష్ణుడు ఒకటే. కాకపోతే బాస్గా గుర్తించినప్పుడు బాస్ కొంచెం ఎక్కువ పనులు చేయాలి కదా, అందుకని పెద్ద కొండను ఎత్తుతాడు. పద్నాలుగు కిలోమీటర్ల కొండ కృష్ణుడు చిన్న చిటికినెత్తే ఎత్తుతాడు గోవర్ధన కొండ.
గోవర్ధన కొండ.
అందువలన మరి అటువంటి స్వామి మాయ ఎలా, ఇదంతా మాయలే. మాయ అంటే ఏంటి? ఆయన చిటికేస్తాడు ఇలాగా, కాలం ఆగిపోతుంది, ముందుకెళ్దు కాలచక్రం. టైమ్స్ స్టిల్ చిన్నపిల్లలు ఆడతారు కదా, స్టాట్యూ అంటారు, అలా ఆగిపోతాం మనం అలా అనమాట. సో మహామాయ లేనిదే ఏ పని జరగదు. వీడు నా కొడుకు అని అనుకుంటున్నాడు కాబట్టి, వీళ్ళు నా పిల్లలు అనుకుంటున్నారు కాబట్టి ఇంట్లో వాళ్ళు తిండి పెడతారు రోజు. పక్కింటి వాళ్ళకి పెడతారా? ఏదో ఒకసారి పెడతారు, రోజు పెడతారా? అంటే వీడు నా పెళ్ళం, వీడు నా మొగుడు, వీడు ఇది అని మహామాయలో పట్టేస్తాడు. ఇది నా శరీరం అని అనుకుంటాం మనం. ఇది మన శరీరమే కాదు, ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతాం మనం. ఇదంతా మాయ. అది ఆ మాయ జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాదాకృష్య మోహాయ మహామాయ ప్రయచ్చతి. జ్ఞానులు సైతం మోహంలో పడేస్తుంది. అది మాయ అనమాట. ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడి ఒక గుడి అనుకుంటారు, ఒక తలుపే అనుకుంటారు. మనం వెళ్ళిన కొండ ఒక కొండే అనుకుంటాం, తొమ్మిది కొండలు ఉన్నాయి. ఇంకా వెంకటేశ్వర స్వామికి తిరుపతిలో ఏడు కొండలే, అమ్మవారికి తొమ్మిది కొండలు. అవి చిన్న చిన్న కొండలుగా కనబడతాయి. నవా నవావరణ పూజ అంటాం అమ్మవారిని. నైన్ ఎంట్రీస్, ఆవరణ అంటే ఎంట్రీస్ లోపలికి వెళ్ళడానికి. అలాగే ఈ శ్రీచక్ర పూజ, చండీ పూజ, నవావరణలు అంటాం. అలాగే నవకొండలు అనమాట అమ్మవారిది. ఇప్పుడు మనం బెజవాడ కనకదుర్గమ్మ చూసేది, విగ్రహం చూసేది మొదటి కొండ. తర్వాత సెకండ్, థర్డ్, ఫోర్త్ అలా వెళ్తాం. పార్కింగ్ దగ్గరికి వచ్చేసరికి చింతామణి దుర్గా అని ఇలాగా ఇలా ఉంటుందన్నమాట అమ్మవారు. గోడ మీద చెక్కు ఉంటుంది. ఇవన్నీ నిజంగానే సింబాలిక్ రిప్రజెంటేషన్స్. ఆ శక్తులన్నీ ఆ బెజవాడ కొండ దగ్గర ఉన్నాయి. అలాగే మనం తొమ్మిదవ కొండ మనం వెళదామని మా గురువు గారు మా మేమంతా బెజవాడ కొండ మీద పెరిగినటువంటి వాళ్ళం. బెజవాడ కనకదుర్గమ్మ ఒక రోజు కాదు, సంవత్సరాలు సంవత్సరాలు. మా గురువు గారు ప్రధాన పూజారులైనటువంటి బెజవాడ దేవస్థానానికి దత్తాత్రేయ శర్మ గారు, ఇప్పుడు భవానీ మాల పెట్టినటువంటి రాచకొండ కామేశ్వర శర్మ గారు, వీళ్ళంతా ఉండేవారు అప్పుడు దేవస్థానంలో. అప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఉండేవారు, వేణుగోపాల రెడ్డి గారిని, సూర్యకుమార్ గారిని, మొన్న ఇప్పుడు శ్రీశైలం గారు, ఇలా చాలా మంది వెళ్తూ ఉంటారు. ఎవరు చేసినా సేవలు చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు తొమ్మిదో ద్వారం దగ్గరికి వెళ్ళడానికి మేము ట్రై చేసేవాళ్ళం. నాలుగో ద్వారం దాటిన తర్వాత మిమ్మల్ని కుక్క భైరవుడు తరుముతాడు రా అనేవారు మా గురువు గారు. కుక్కలు తరిమేవి భైరవుడి రూపం. అంటే ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. తర్వాత కాలభైరవుడు ఎలాగో శక్తిపీఠాల దగ్గర ఉంటాడు. అంటే అన్ని శక్తిపీఠాలు కలిపి ఒక మెయిన్ పీఠం దీన్నే. అందుకనే శక్తి సినిమా చూసావా, జూనియర్ ఎన్టీఆర్ది, మెహర్ బా మెహర్ రమేష్ డైరెక్టర్, ఆయనేమో అశ్విని దత్ నిర్మాత. అది మా గురువు గారి దగ్గరికి వచ్చారు వీళ్ళంతా. జూనియర్ ఎన్టీఆర్ వచ్చాడు, మెహర్ రమేష్ వచ్చాడు, తర్వాత ఈ యొక్క అశ్విని దత్ గారు కలిస్తే మరి సినిమా తీయాలంటే కలుసుకోవాలి కదా.
వీళ్ళంతా కలిసారు.
మా గురుగారు ప్రధాన పూజారి కాబట్టి దత్తాత్రేయ శర్మ గారి దగ్గరికి వచ్చారు. ఇంకా పండితులు కూడా ఉన్నారు. ఉన్నప్పుడు మా గురువు గారిని సినిమా తీయాలండి అని అంటే ఈ పద్దెనిమిది పీఠాలకి మెయిన్ పీఠం ఒక పీఠం నాయన ఇది బెజవాడ అంటే. అప్పుడు అందుకనే వాళ్ళు ఏం చేశారు, పద్దెనిమిది శక్తి పీఠాలకి లింక్డ్ పీఠం కింద ఒక సెటప్ వేసుకుని ఒక గుడి కట్టారు. ఇక్కడ ఒక స్తంభాన్ని కొడితే అక్కడ ఒక అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి పోద్ది. అలా చూపిస్తాడు. విలన్ వచ్చి వీడు నేపాలోడే ఉండడం వాడు పెడతారు కదా, వాడిని ఇలా కొడితే ఈజిప్టోడు వాడిని ఇలా కొట్టగానే ఈ స్తంభం ఒక శక్తి పీఠం కదిలిపోతా ఉంటుంది.
ఈజిప్టోడు
అది లింక్, ఇది ఐడియా అనమాట. అంటే అష్టాదశ శక్తి పీఠాలు పద్దెనిమిది పీఠాలకి మెయిన్ మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి.
అందుకని కలియుగానికి అంతం కూడా బెజవాడ కనకదుర్గమ్మతోనే.
అవునా?
మరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు కదా, ముక్కు పుడక అమ్మవారికి ఒక ముక్కు పుడక ఉంటుంది. ఆ ముక్కు పుడకని అప్పు తెచ్చుకుంది అన్న అక్క చెల్లెళ్ళు కృష్ణానదిను దుర్గమ్మ తల్లి. ఇప్పుడు నీ చీర బాగుందని, నీ డ్రెస్ బాగుందని మీ చెల్లి దగ్గర నువ్వు తెచ్చుకుంటావు. తెచ్చుకున్న తర్వాత బాగుంది నేను ఇంకే రిటర్న్ ఇవ్వనని ఏడిపిస్తావు కదా, ఇది బాగుందని. అలా జాతీయం చేసేసింది బెజవాడ కనకదుర్గమ్మ తల్లి కూడా. నేను ఇంక నీకెవ్వను, ఈ ముక్కు పుడక నాకు బాగుందని అంటే అప్పుడు ఆవిడ ఏం చేస్తుంది, ఏ రోజుకైనా సరే నేను నా ముక్కు పుడక నేను తెచ్చుకుంటానని చెప్పేసి కలియుగాంతానికి తెచ్చేసుకుంటది అనమాట. అది వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో రాశారు. బాగుంది. అయితే ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి ఎందుకు ఇంద్రకీలాద్రి పర్వతం అని పేరు వచ్చింది? ఆ పర్వతం పేరు అంటే కీలుడు అని ఒక యక్షుడు ఉంటాడు. ఆ యక్షుడు ఘోరంగా తపస్సు చేశాడు. అమ్మవారు తన కొండ మీద ఉండాలి లేదా తన కడుపులో ఉండాలని తపస్సు చేస్తాడు. అమ్మవారు ఏం చేసింది, వాడిని ఒక పర్వతం కింద మార్చేసింది. ఆ పర్వతం పేరు ఇంద్రకీలాద్రి.
కొండ మీద ఉంటానని
కొండ మీద అమ్మవారు ఏం చేసింది, ఆ కొండ మీద వెలిసింది. ఆ కొండ మొత్తం మిగతా గుళ్ళన్నీ చూడు మనకి పైన వెలుస్తారు కొండపైన తిరుపతి వెంకటేశ్వర స్వామి. ఈయన మాత్రం అమ్మవారు మాత్రం మధ్యలో ఉంటుంది. పైన అటు ఇటు కొండలు ఉంటాయి, మధ్యలో సెంటర్ లో ఉంటుంది, గర్భంలో గర్భంలో.
అంటే గర్భంలో ఉంటుంది, పొట్ట మీద.
ఇంద్రుడు అక్కడ తపస్సు చేశాడు. వాడి ఇంద్ర పదవి పోయింది ఇంద్రుడిది. అమ్మవారిని అమ్మ జగన్మాత నా ఇంద్ర పదవి నాకు ఇప్పించు అని చెప్పేసి చేస్తే అప్పుడు దుర్గమ్మ తల్లి మళ్ళీ వాడి ఇంద్ర పదవిని ఇచ్చింది. అందుకని ఇంద్రకీలాద్రి అంటాం. బ్రహ్మదేవుడు అక్కడ శివుడు, అది శక్తిపీఠాలకే కాకుండా శివుడి పీఠం కూడా. ఆ పరమేశ్వరుడు మల్లె పువ్వులతో అభి పూజ చేస్తారు. మల్లె పువ్వులతో చేయగానే మల్లీశ్వర స్వామి అయ్యాడు. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి దక్షిణంలో వెలిసింది. ఇప్పుడు మనం శ్రీశైలం నువ్వు వెళ్తావు, శ్రీశైలానికి ఏమంటావు నువ్వు? మల్లీశ్వర స్వామి, మల్లికార్జున స్వామిని శివుడు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి శివుడి గుడి కింద చెప్తావు. కానీ భ్రమరాంబాదేవి పెద్ద పేరుందా? నేమ్ అండ్ ఫేమ్ లేదు. ఏదో భ్రమరాంబాదేవి పక్కన ఉందంటాం. కాశీకి శివుడే ఎక్కువ మెయిన్ గా చెప్పుకుంటాం, విశ్వేశ్వర స్వామిని. ఆ ఎవరన్నా విశాలాక్షి అని అంటారా? కానీ బెజవాడ కనకదుర్గమ్మ అని కానీ శివుడు గుర్తొస్తాడా? రాడు. అమ్మవారు ఆదిశక్తి గుర్తొస్తుంది కనకదుర్గ. ఎందువల్లంటే ఈ యొక్క దుర్గమ్మ తల్లి కొండ మీద ఈ దక్షిణంలో వెలిసింది, మెయిన్ డామినేటింగ్ ప్లేస్ లో. ఎక్కడో డౌన్ లో శివుడు మల్లేశ్వర స్వామి ఉన్నాడు. వాస్తు శాస్త్రం రీత్యా కూడా డౌన్ గా ఉత్తరంలో ఉన్న వాళ్ళకి పెద్ద పేరు రాదు, దక్షిణంలో ఉన్న వాళ్ళకి పేరు వస్తుంది. ఇకపోతే దసరా అడిగావు. మొట్టమొదట మనకి ప్రతి సంవత్సరం కూడా మొట్టమొదటి రోజున స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి అలంకారం చేసేవాళ్ళం బెజవాడలో మన చిన్నప్పటి నుంచి. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో దాన్ని అవతారాన్ని పీకేశారు. పీకేసి ఏం చేశారు, కొత్త అవతారం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మహాచండీ అని అవత కొత్త అవతారం పెట్టారు. ఎందుకని? కనకదుర్గమ్మ తల్లే చండీ, దుర్గాదేవే చండీ, దుర్గా సప్తశతి అంటాం మనం. స్కంద పురాణ స్కాంద పురాణంలో, మార్కండేయ పురాణంలో ఇవన్నీ చెప్తాం. సో ఆ దుర్గా సప్తశతి అంటే చండీ సప్తశతి. మహిషాసురుడిని మర్దించింది, బెజవాడ కొండ మీద నుంచి తరిమింది. చాముండి హిల్స్, ఇప్పుడు ఉన్నటువంటి మైసూర్ చాముండి హిల్స్ దగ్గర అమ్మవారిని అమ్మవారు మహిషాసురుని పొడి చేసింది. అందుకనే వాడి ఒక్క విగ్రహం మైసూర్ చాముండి హిల్స్ లో కట్టారు. ఈ త్రిశూలం తీసుకొచ్చి అమ్మవారు బెజవాడ కనకదుర్గమ్మ కొండ మీద కోనేరు ఉండేది, అందులో కడిగింది. అంబుబాచి అంబుబాచి అంటారు కదా ఇప్పుడు కామాఖ్య గుళ్ళో రెడ్గా అయిపోద్ది వాటరు, అమ్మవారి యోని నుంచి వెళ్ళింది వాటర్ అని ఏవో తెగ ప్రచారాలు చేస్తారు ఆ మధ్యకాలంలో. ఇప్పుడు లేదు, డౌన్ అయిపోయింది కామాఖ్య.
ఆ!
ఎప్పుడూ ఉండేది కనకదుర్గ ఒకటే ఉంటది.
అవునా?
మరి ఇప్పుడు ఏది కామాఖ్య ఎవరు చెప్పుకుంటున్నారు? లేదు కదా, డౌన్ అయిపోయినాయి అన్ని.
అవును. అవును.
అవన్నీ టెంపరీగా వస్తాయి.
హ్మ్.
ప్రత్యంగిర, వారాహి, శరభేశ్వరుడు, కామాఖ్య ఇవన్నీ వస్తాయి. మూలం అసలు మొత్తం సమస్త దేవతలకి శక్తిపీఠాలకే మూలం ఈమెడ.
అవును.
అందువలన ఎప్పుడు దుర్గాదేవి ఎప్పుడు స్టాండర్డ్ ఒకటే name, no name no fame అలాగే ఉంటది మెయింటెనెన్స్.
హ్మ్.
ఆమె నుంచి పుట్టిన వాళ్ళే వీళ్ళంతా అనమాట.
అవునవును.
అయితే ఈ దుర్గాదేవి వాటర్ అందులో కడిగింది కదా త్రిశూలం మహిషాసురుడిని చంపేసి, ఆ వాటర్ అప్పుడు రెడ్గానే ఉండేది.
హ్మ్. హ్మ్.
అయితే ఆ కోనేరులో అయితే ఇది డెవలప్మెంట్ కడుతున్నారు కాబట్టి, బిల్డింగ్ లైక్ కడుతున్నారు కాబట్టి ఆ కోనేరు ఇప్పుడు మూసేశారు. ఎగ్జిక్యూటివ్ వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్న సమయంలో మా గురువు గారు దత్తాత్రేయ శర్మ గారు ఉన్నప్పుడు మేమంతా డెసిషన్స్ తీసుకున్నప్పుడు నేను చూశాను ప్రత్యక్షంగా.
హ్మ్.
ఇకపోతే ఈ కొత్తగా మహాచండీ అమ్మవారిని పెట్టారు కదా, అందువలన ఫస్ట్ రోజున బాలా త్రిపుర సుందరి అలంకారం చేస్తాం, రెండో రోజున గాయత్రి అలంకారం చేస్తాం, మూడో రోజున అన్నపూర్ణాదేవి అలంకారం చేస్తాం అమ్మవారిని ఇప్పుడు కూడా.
హ్మ్. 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 హ్మ్.
నాలుగవ రోజున కాత్యాయని అలంకారం. ఇప్పుడు ఈ కాత్యాయని అమ్మవారు ఎవరంటే ఈ ఇంతకు ముందు కాత్యాయని అమ్మవారి అవతారం లేదనమాట.
హ్మ్. హ్మ్.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి బెజవాడ దేవస్థానంలో పెట్టారు. వేద పండితులంతా సలహా ఇస్తారు, ధర్మ మండలి ఉంటుంది, ధర్మకర్తలంతా మండలి అండ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు అందరూ యాక్సెప్ట్ చేసి ఇదంతా గవర్నమెంట్ ఆర్డర్ ఇది, వాళ్ళంతా ఓకే మనం పెడదాము అన్నప్పుడు పెడతారనమాట.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా కాత్యాయని అమ్మవారు నాలుగో రోజు అలంకారం, ఐదో రోజున మహాలక్ష్మి, ఆరో రోజున లలిత, ఏడో రోజున మహాచండి, ఎనిమిదో రోజున సరస్వతి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఏడో రోజున వచ్చేది మూలా నక్షత్రం, ఎనిమిదో రోజున.
ఈసారి ఎనిమిది వచ్చింది.
తొమ్మిదో రోజున మహిషాసుర దుర్గ, ఎనిమిదో రోజున దుర్గ వచ్చేది, ఇప్పుడు తొమ్మిదో రోజున దుర్గ వచ్చింది.
తొమ్మిది.
తర్వాత పదో రోజున మహిషాసుర మర్దిని, పదో రోజు అసలు ఉండేదే కాదు.
హ్మ్.
పదకొండో రోజున విజయ మన అమ్మవారు రాజరాజేశ్వరి దేవి.
రాజరాజేశ్వరి.
అసలు ఎక్కడైనా నవరాత్రులు అంటే ఏమంటాం, తొమ్మిది రోజులే పెడతాం.
తొమ్మిది రోజులు.
ఎక్కడైనా పది రాత్రులు అంటే దశమ రాత్రులు అనాల, దశరాత్రులు అనాల.
ఆహా!
అంటే ఓకే పదకొండు అంటే పోన్లే ఆవిడ విడగొట్టాం, ఏకాదశ ఏకాదశ రాత్రులు అనాల.
పదకొండు అంటే ఏక ఏమంటారు? ద్వాదశ ఏకాదశ.
దశరాత్రులు అంటే పట్ట ఆమెను పక్కన పెట్టేసాయి, ఇది లాస్ట్ రోజున దసరా రోజున.
ఎప్పుడైనా.
ముందు తొమ్మిది రోజులే యుద్ధం చేసింది అమ్మవారు.
హ్మ్.
రోజు ఏం చేసేదనమాట వీళ్ళు యుద్ధం, అమ్మవారు ఆదిపరాశక్తి దుర్గాదేవి, వీడు మహిషాసురుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు. వాడు ఏం చేశాడంటే ఆడవాళ్ళని చాలా తేలిగ్గా తీసుకున్నాడు.
హ్మ్.
ఈ మగవాళ్ళు పెద్ద మగవాళ్ళు చావకూడదు, మృగాలు కెమ్మ క్రిమికీటాదులు దోమతో కూడా వీళ్ళెవ్వరితో చచ్చిపోకూడదు, ఒక్క ఆడదాంతో నాకు నో ప్రాబ్లం అని వదిలేస్తాడు.
హ్మ్. హ్మ్.
అందుకని దేవతలందరూ కూడా వీడి వీక్ పాయింట్ కనుక్కున్నారు.
హ్మ్.
వీడు అందరిని ఏడిపిస్తుంటే వాళ్ళ శక్తులు, బ్రహ్మదేవుడు తన శక్తిని దారపోసాడు, బ్రాహ్మీ, విష్ణుమూర్తి వైష్ణవి, ఇలా అందరి దేవతలు దారపోసేసరికి ఒక స్త్రీ రూపం ధరించింది. ఆమె దుర్గమ్మ తల్లి.
హుహు.
అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురాలు రమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబలు నుండెడియమ్మ దుర్గా మాయమ్మ కృపాబ్ధినిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని పోతనామాత్యుడు దేవి భాగవతాన్ని తెలుగులోకి మార్చి రాశాడు. అమ్మవారు అంత గొప్పది.
అవునా?
అయితే ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఏం చేశారు, ఈ శ- శక్తిగా వచ్చింది. ఇంక మహిషాసురుడితో రోజు యుద్ధం చేస్తుంది. ఒక పాడుబడిన గుళ్ళో మీటింగ్ పెట్టుకున్నారు. ఒక ఫ- ఎనిమిది రోజులు యుద్ధం చేసింది. ఎనిమిది రోజులు మీటింగ్, రివ్యూ మీటింగ్ అనమాట. ఏం జరిగింది ఏంటి, మహిషాసురుడు శుంభుణ్ణి, నిశుంభుణ్ణి, చండుణ్ణి, ముండుణ్ణి, తర్వాత దుర్గమాసురుణ్ణి వరుస పెట్టేసుకుంటూ వచ్చేస్తుంది. తొమ్మిదో రోజున ఈ పులి మే పు- అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఎనిమిదో రోజున దుర్గా అవతారం తర్వాత ఈ పులి మీద వెళ్ళేది అమ్మవారు.
హ్మ్. హ్మ్.
పులల్లా సింహంగా మారింది.
హ్మ్.
పులి పులేమో గాండ్రేస్తుంది, సింహం గర్జిస్తుంది. పిలుపు పు- ఆ దాంట్లోనే మార్పు వచ్చేసింది.
అవును.
ఉమ్, ఉమ్ అంటది సింహం అరుపు, జూలో జూలు ఉమ్ అంటాయి అవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గర్జన సింహ గర్జన అంటారు. అమ్మవారి యొక్క జుట్టంతా కూడా విరబుసుకుంది, నేకెడ్గా అయిపోయింది, దిగంబరంగా అయిపోయింది.
హ్మ్.
వెనక నుంచి వైపు అమ్మవారు అన్కంట్రోలబుల్ ఎనర్జీగా మారిపోయింది.
హ్మ్.
తనను తాను నియంత్రించుకోగలదు, కానీ వేరే వాడు వస్తే గిసిరేస్తుంది.
హ్మ్.
వాడు శివుడైనా విష్ణువైనా ఎవరినైనా. వీళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వెనక నుంచి చూస్తున్నారు ఆ పక్క నుంచి.
హ్మ్.
అమ్మవారు మారిపోయింది, వెనక నుంచి ఒక మహాకాళిగా మారిపోయింది. వాళ్ళ గుండెలు గుబేలని భయపడిపోయారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులే దడుచుకు చచ్చారు.
హ్మ్.
ఇప్పుడున్న వాళ్ళంతా మేము దుర్గాదేవిని చూసేస్తున్నాం, మాట్లాడేస్తున్నాం, దర్శనాలు ఇచ్చేస్తున్నాం, ఫోన్లో మాట్లాడుతున్నాం అంటున్నారు. <laughs> నో, సో బ్రహ్మం భయపడిపోయిన తర్వాత ఆ అమ్మవారు వెళ్ళిపోద్ది.
<laughs> ఆ!
ఈ ఇవన్నీ తొమ్మిది రోజులు జరిగిందనమాట.
హ్మ్.
అలాగే ఈ బెజవాడ కనకదుర్గమ్మకి పేరు దుర్గమ్మ అనమాట. మిగతా ఎక్కడ ఇండియాలో ఎక్కడైనా, వరల్డ్లో ఎక్కడైనా, కానీ ఓన్లీ బెజవాడలో మాత్రం కనకదుర్గ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందువలనంటే హేమదుర్గ అంటాం, బంగారు దుర్గ అంటాం.
బంగారం. ఏమో.
ఎందుకని?
హ్మ్.
మా మాధవ వర్మ అని ఒక రాజు పరిపాలించేవాడు పదహారవ శతాబ్దంలో. వాడి కొడుకు కొత్తగా పెళ్ళైంది. కొత్త కోడలు తీసుకుని అందరూ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇళ్ళు చూడడానికి, కొత్త కోడలు చూడడానికి వస్తారు కదా, అంతా ఇంటికి వస్తారు.
హ్మ్. హ్మ్.
మొత్తం రాజ్యంలో ఉన్న ప్రజలంతా వాడి కోటలకు వాడి ఇంటికి వచ్చేస్తే ఇల్లు నిండిపోద్ది.
హ్మ్.
అందుకని యువరాజే రథం మీద తీసుకెళ్తాడు కొత్త పెళ్లి కూతుర్ని చూపించడానికి.
హ్మ్. హ్మ్.
వెళ్తుంటే అనుకోకుండా ఒక ఆ పువ్వులు అమ్ముకునే వాడి కొడుకు, ఆమెకు కూడా ఒకడే కొడుకుంటాడు. వాడు అనవసరంగా ఈ రథం కింద పడిపోయి చచ్చిపోతాడు దురదృష్టవశాత్తు.
అబ్బా!
చచ్చిపోతే రాజు ఏం చేస్తాడు, ఈవిడి వల్ల మా కొడుకు వల్లే చనిపోయాడని చెప్పి తన సొంత కొడుకని కూడా చూడకుండా వాడికి మరణశిక్ష విధించేస్తాడు.
అబ్బా!
విధించేస్తే అప్పుడు కనకదుర్గమ్మ వాడి యొక్క ధర్మ నిరతకి మెచ్చుకొని ఈ యొక్క మాధవవర్మది బంగారపు చినుకులతో వర్షం కురిపించింది. నువ్వు డౌట్ రావచ్చు, ఏంటిది కట్టు కదా, బంగారం చినుకులతో వర్షం రావడం ఏంటది?
హ్మ్.
వడగళ్ళ వాన చూసావా, ఐస్ మినరల్ రైన్స్ అని ఉంటాయి, యాసిడ్ రైన్స్ అని ఉంటాయి, రకరకాల రైన్స్ పడతాయి.
హ్మ్.
అలాగా గోల్డ్ రైన్ పడింది. ఇది నోటుతో ఇది నోటుతో చెప్పేది కాదు, ఇది archaeological department government of India వచ్చి నోట్ చేసుకుంది.
ఆ రోజు. ఆ! హ్మ్. ఎట్లా బంగారంతోని వర్షం ఎలా? కనకదుర్గ వర్షం.
బంగారు చినుకులు మినరల్స్, మినరల్ రైన్స్ అని ఉంటాయి, పడతాయి అనమాట.
ఆ! అట్లా పడతాయా?
ఎందుకు పడవు?
హ్మ్.
వడగళ్ళు మినరల్ యాసిడ్ రైన్స్, యాసిడ్ పడితే గట్టిగా పడితే మన మొహం యాసిడ్ పోతే మొహం మీద ఎలాగైతే అలాగే అయిపోతాయి.
హ్మ్. యాసిడ్. ఆ!
మినరల్ రైన్స్ అని కూడా ఉన్నాయి సృష్టిలో.
హుహు.
సో అంటే కాంబినేషన్ ఆఫ్ మెటల్స్. ఇప్పుడు వాటర్ రైన్ అనుకో, హైడ్రోజన్ అండ్ ఆక్సిజన్ కలవాలి. సో ఈ ఇలా గోల్డ్కి సంబంధించింది సిల్వర్ నైట్రేట్ ఇలాంటివి అన్నీ, గోల్డ్ది ఇవన్నీ కూడా కలుస్తాయి అన్నమాట.
సిల్ హ్మ్.
కొన్ని కొన్ని ఎలిమెంట్స్ కలిస్తే, కొన్ని మూలకాలు కలిస్తే బంగారు చినుకులు పడతాయి.
హ్మ్.
ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ నోట్ చేసింది. కావాల్సి జనమంతా వెళ్ళి చూసుకోవచ్చు. ఆ రోజు నుంచి హేమదుర్గే కనకదుర్గే అంటాం.
కనక
హేమదుర్గ అంటే అమ్మవారు అందరూ కూడా ఆ దగదగ దగ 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 బంగారపు వర్ణంతో మెరిసిపోద్ది.
ఉమ్.
ఇది కృతయుగంలో జరిగిన స్టోరీ ఇది.
ఉమ్.
అందువలన అమ్మవారు ఎలా ఉంటది అసలు? మనం బెజవాడ కనకదుర్గమ్మ గుండ్రంటి ఫేస్ నీలాగా, రూపాయి పసుపు రాసేస్తాం అంతా పసుపుతో, రూపాయి బిళ్ళంత బొట్టు, మంగళసూత్రాలు పెద్ద పెద్ద వేస్తారు, ఎప్పుడు నవ్వుతా ఉంటది, కాటుక పెడతారు, నవ్వుతా ఉంటది అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ మందస్మిత వదనంతో అమ్మవారిని చూస్తే ఎవరికైనా సరే వెంటనే మన యొక్క కష్టాలు పోతాయి అన్నమాట.
ఉమ్.
నవ్వుతూ ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్తే పోతాయి. ఎప్పుడు చూసినా చూసావా ఒకళ్ళు మొహం మార్చుకుంటారు, ఎన్ని జోకులు వేసినా చూడు చాలా మంది నవ్వరు.
ఉమ్.
మరి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకే డిప్రెషన్ వచ్చేది. కానీ నవ్వుతూ ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్తే కష్టాలన్నీ పోతాయి. ఆ విధంగా కనకదుర్గమ్మ తల్లి మహాలక్ష్మి అవతారం. అందువల్లనే మనం బెజవాడ కనకదుర్గమ్మ గుళ్ళో ఏం పూజ చేస్తాం తెలుసా?
ఉమ్.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీ కనకదుర్గా దేవతాయై నమః అని చెప్పి పూజ చేస్తాం కుంకుమార్చన.
ఉమ్.
అక్కడ దుర్గా సహస్రాలు చదవం, దుర్గా అష్టోత్తరాలు చదివితే చదవచ్చు, కానీ చదవద్దని జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు వచ్చి ఈ యానిమల్ సాక్రిఫైస్ని, మేకల్ని, కోళ్ళని బలేస్తుంటే ఆపేసి శ్రీచక్రార్చన పెట్టి కుంకుమతో చేసుకోండి నాయన, నిమ్మకాయ హారతి ఇవ్వండిరా బాబు, నిమ్మకాయని కట్ చేయండి, మీకు అంతకీ బలిచ్చేయాలనుకుంటే గుమ్మడికాయ హారతి ఇవ్వండి, గుమ్మడికాయని బలిచ్చేయండి.
ఉమ్.
కూష్మాండం అంటే అమ్మవారు, నవదుర్గంలో నాలుగో అవతారం, అందుకని పెట్టారు.
ఉమ్.
ఆ సిద్ధాంతం ప్రకారం మనము ఈ యొక్క జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు పెట్టిన ప్రకారం లలితా సహస్రంతో అమ్మవారిని చేయండి.
ఉమ్.
దుర్గా సహస్రం చేస్తే మళ్ళీ అమ్మవారికి కోపం వచ్చేస్తుంది. అమ్మవారు ఏం చేసింది ఇప్పుడు?
వెళ్ళ- ఉమ్.
మహిషాసురుడిని చంపేసి వచ్చింది. ఇప్పుడు మనల్ని ఎవరన్నా భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇంటికి భోజనానికి పిలుస్తారు, మనల్ని పిలిచారనుకో వాళ్ళ ఇంటికి రండి అని.
ఉమ్.
మనం వెళ్ళినప్పుడు వాళ్ళే ఇద్దరు కొట్టు చేస్తున్నారు అనుకో, గిన్నెలు వేసుకొని మన మీద కూడా గిన్నె పడేస్తారు, ఏంట్రా ఇప్పుడు వచ్చావని, టీ కూడా ఎవరు. కానీ ఎప్పుడైతే కూల్గా ఉన్నప్పుడు వస్తే టీ టిఫిన్ కూడా తినండి అని జీడిపప్పు వేసి పెడతారు ఉప్మాలో.
ఉమ్.
ఇక్కడ కూడా అంతే సేమ్. అసలే మహిషాసురుడిని వేసేసి ఆవిడ కోపంగా ఉంది, ఇంకా కోపం పోవట్లే. మనం భక్తులు మనం వెళ్ళేసరికి మన మీద ఆ రౌద్రగణాల కోప ప్రభావం పడిపోయి మనకంతా మంచి జరగట్లే.
అవును.
మంచి జరగకపోయేసప్పటికి అప్పుడు జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు వచ్చి అమ్మవారి కళాపోషణ అని ఉంటుంది. ఆ అమ్మవారి యొక్క రౌద్రగణాలన్నీ ఉపసంహరింపచేశాడు, విత్డ్రా చేసేసి మంచి గణాలన్నీ పెట్టారు.
ఆ.
పెట్టిన తర్వాత చక్కగా అమ్మవారికి లలితా సహస్రంతో చేసుకోండి, ఎప్పుడు ప్లెజెంట్గా నవ్వుతూ ఉంటుంది, అడిగిన వరాలన్నీ ఇస్తూ ఉంటుంది అని చెప్పి చెప్పారు.
ఉమ్.
ఈ విధంగా అమ్మవారిని గిరి ప్రదక్షిణ అరుణాచలం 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 అంటున్నారు కదా, అరుణాచలమే కాదు గిరి ప్రదక్షిణ మనకే ఉంది బెజవాడ. ఆ గుడి ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ తిరుగుతారు.
అవునా?
సింహాచలం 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 అంటారు, అక్కడ కూడా పెద్ద పర్వతం తిరుగుతారు.
ఉమ్.
భవానీ మాలని మనం ఇక్కడ కూడా చేస్తారు, ఎంతో నిష్ఠతో చేస్తారు భక్తులు.
ఉమ్.
కాళ్ళకి చెప్పులు లేకుండా ఈ తొమ్మిది రోజులు కూడా చేస్తారు. మంచిగా కాళ్ళకి చెప్పులు లేకుండా అమ్మవారి పసుపు కూడా రాసుకుంటారు. కాళ్ళకి రాసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, సిగ్గుపడకూడదు. రోజు రెండు పూటలా చేయగలిగితే చేస్తాం, లేకపోతే ఒక పూటైనా మినిమం చేయాలి.
ఆ అమ్మవారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్వి పెట్టకూడదు. పాయసాన్న ప్రియాత్వక్స్థాప శులోక భయంకరి, అమ్మవారికి పాయసాన్నం రోజు పెట్టుకుంటే ఆమెకి ఇష్టం. దద్దోజనం, పులిహార, చక్కెర పొంగలి ఇవన్నీ పెట్టొచ్చు నైవేద్యాలు.
ఉమ్. ఉమ్.
పళ్ళు ఉన్నాయి, అరటి పళ్ళు, కదలి ఫలాలు, నారికేళం, కొబ్బరికాయలు, కలవ పళ్ళు, కమలాపళ్ళు పళ్ళు ఇవన్నీ.
ఉమ్.
అమ్మవారికి పువ్వులు కదంబ పుష్పాలను దొరికితే బ్యాడ్మింటన్ బాల్ లాగా ఉంటాయి అవి, తామర పుష్పాలు, ఇవన్నీ కూడా మనం పువ్వులతో చేయొచ్చు.
ఉమ్.
ఎట్టి పరిస్థితుల్లో దసరా కూడా దసరాలో కూడా మేకని కోళ్ళను కోయకూడదు, తెలియక చేస్తున్నారు.
అవును, ఎందుకు కోస్తున్నారు?
వీళ్ళు కోస్తున్నారు. బలి అంటే ఏమనుకుంటున్నారు, బలి వేసేయడం అనుకుంటున్నారు. అమ్మవారికి మనం పెడితే తిండి అంటే అమ్మవారికి తినేయాలని కూడా మనల్ని అందరినీ పీక్కుని తినేస్తుంది. మనం మనం ఇచ్చేది ఏంటి అమ్మవారికి?
ఆ.
అమ్మవారు సృష్టించింది. పొలోమని జనాలు కనబడుతున్నారు. దేవతలనే మింగి పడేసింది ఒకనొక సందర్భంలో.
ఉమ్.
ఆ ఆఫ్టర్ ఆల్ మనం ఎంత, అందువల్ల అలాంటివి చేయొద్దని జగద్గురువులు చెప్పారు. గురువు గారు చెప్పింది మనం వినాలి కదా, అంతే.
అవునవును.
ఆ విధంగా ఈ మేకల్ని కోళ్ళని వేయకూడదు. ఎవరిని చెప్పినా సరే వేస్తే మనకే లాస్ అనమాట.
ఉమ్.
తర్వాత ఇవన్నీ చక్కగా నైవేద్యాలు ఇవన్నీ పెట్టేసి చేసేయచ్చు.
ఉమ్.
ఇక బెజవాడ కనకదుర్గమ్మ ఈ పన్నెండు రోజు ఈ పదకొండు రోజులు కూడా జనం కిక్కిరిసిపోతారు, ఆడవాళ్ళతో, పిల్లలతో, ముసలోళ్ళతో, అందరితో. సో వీళ్ళందరూ ఏమనుకుంటారంటే మామూలు జనం ఈ పదకొండు రోజుల్లోనే వెళ్తే స్పెషల్గా మనల్ని ఏమైనా వరాలు ఇస్తుందేమో దుర్గమ్మ అని వెళ్ళిపోయి ఆడవాళ్ళని, ముసలోళ్ళని, చిన్నపిల్లల్ని తొక్కేస్తాం, కాళ్ళు విరగొట్టేసుకుంటాం. వెళ్ళకూడదు అలాగా. ఈ పదకొండు రోజుల తర్వాత ఎప్పుడైనా ఖాళీగా ఉంటుంది కదా, అప్పుడు వెళ్ళొచ్చు. మన దుర్గమ్మ మన దుర్గమ్మే, ఎప్పుడైనా ఆశీర్వదిస్తుంది.
ఉమ్.
So endowments department employees, police department ఎంతో కష్టపడుతున్నారు. అంతేకాదు ఇక్కడ మూలా నక్షత్రం రోజున మనకి బెజవాడ కనకదుర్గమ్మ పదకొండు రోజులు ఎవరైతే పూజ చేయలేం మిస్ అయిపోయామని అనుకున్న వాళ్ళు వాళ్ళు ఒక్కరోజు చేసుకుంటే చాలు.
ఉమ్.
మూలా నక్షత్రం సరస్వతి దేవి రోజున చేసుకుంటే చాలు.
మూల నక్షత్రం.
అమ్మవారికి గౌరవనీయుల ముఖ్యమంత్రి ఎవరుంటే వాళ్ళు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఆ రోజు సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటలకి ఎనిమిదో రోజున వచ్చి ఆయన పట్టుచీర సమర్పిస్తారు.
పట్టు చీర. ఆ.
అంతేకాదు police officers, one town police station S I, C I కూడా, ఎస్హెచ్ఓ కూడా వచ్చి అమ్మవారి ఉత్సవ విగ్రహాలు లోనుంటాయి, పట్టు వస్త్రాలు అవన్నీ తీసుకెళ్ళి అమ్మవారికి ఇస్తారు. ఇవ్వకపోతే తోలు తీసేస్తుంది అమ్మవారు. పోలీసులు గీలీసులు అని ఏం చూడదు.
ఉమ్.
కారణం ఏంటి, బ్రిటిష్ ఆఫీసర్ ఒకడు, పోలీస్ ఆఫీసర్ ఒకడు వెటకారం ఆడతాడనమాట, ఈ మూఢనమ్మకాలు ఇవి అవి అని.
ఉమ్. ఏంటంటే అని అంటారు. ఆ, అప్పుడు తిట్టాడు. ఉమ్.
అప్పుడు వాడికి మసూచి, కలరా గిలరా అన్ని వ్యాధులు ఇచ్చేసింది అమ్మవారు. వాడికి, వాడి పెళ్ళానికి, వాడి పిల్లలకి మొత్తం టోటల్ ఫ్యామిలీ ప్యాకేజ్ లాగా మొత్తం అందరికి ఇచ్చేసింది.
ఉమ్.
ఈసారి వీడు భయపడిపోయి క్షమించమని అడిగేసరికి అమ్మవారిని అప్పుడు తగ్గించింది. అప్పటి నుంచి ఆనాటి నుంచి సాంప్రదాయం ఇప్పుడు కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ ఇస్తుంది. ఇక లాస్ట్ రోజున మహిషాసుర మర్దిని రోజున తొమ్మిదో రోజున శమీ పూజ అని చేస్తాం.
ఉమ్.
ఆయుధ పూజ. ఎవరు ఏ వృత్తుల్లో చేసేవాళ్ళు వాళ్ళ ఆయుధాలు పెట్టుకోవచ్చు. తాపీ మేస్త్రి తాపీలని, కెమెరాలు కెమెరాలు అన్ని పెట్టచ్చు. ఆ తర్వాత ఆర్టీసీ వాళ్ళు చూడు, మా బంతిపూల దండలు మామిడాకులు కట్టేసి శుభ్రంగా అమ్మవారికి మనం ఏం చేస్తాం, ఆయుధాలు పూజ చేస్తాం.
ఉమ్.
మేకల్ని కోళ్ళని వేస్తారు, వేయకూడదు. ఆ తర్వాత ఈ యొక్క సీమ లాస్ట్లో ఆఖరి రోజున ఏం చేస్తాం, సీమ ఉల్లంఘన ఉద్వాసన కలశ స్థాపనం స్నపనంతో మొదలు పెడతాం.
ఉమ్. ఉమ్.
కలసని ఉద్వాసనం చెప్తాం. యజ్ఞాన యజ్ఞమైంత దేవా బ్రహ్మాన్యాసం దే తేహనాకం మహిమాన సచంతే అని చెప్పేసి యథా పునరా యథాస్థానం ప్రవేశయామి పునః ఉద్వాసయామి పునరాగమనాయచ్చ అని చెప్తే అమ్మవారు వెళ్ళిపోద్ది అందులో నుంచి.
ఉమ్.
వెళ్ళిపోగానే చక్కగా మనము నెక్స్ట్ ఇయర్ పెట్టుకుంటాం, రామ్మ నెక్స్ట్ ఇయర్ అని. ఈ లోపల మనము సీమ ఉల్లంఘన. అండ్ ఆఖరిది ఏంటంటే తెప్పోత్సవం అంటాం.
ఉమ్.
ఇక్కడ అలంపురం జోగులాంబాదేవి గుళ్ళో కూడా తుంగభద్రా నదిలో అమ్మవారికి పడవకి పంచుగా దండలు కడతాం. బెజవాడ కనకదుర్గమ్మ కృష్ణానది బ్రహ్మాండమైన డెకరేషన్ పెడతారు, లైటింగ్, పువ్వులు అన్ని. ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి దుర్గమ్మ కొండ మీద నుంచి అందరూ చూస్తారు. దుర్గామల్లేశ్వర స్వామి వారిని, గంగా పార్వతీ శివుణ్ణి, మల్లేశ్వర స్వామిని ఊరేగిస్తారు. ఇది ఆఖరిగా జరిగే తెప్పోత్సవం అంటారు దీన్ని.
తెప్పోత్సవం. ఉమ్.
ఈ విధంగా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి కొండ వైభవోపేతంగా జరుగుద్ది. అండ్ మనం ఏమనుకుంటాం, మనుషులు మనమే మన ఊరోళ్ళమే వెళ్ళి చూసొస్తాం అనుకుంటారు. గంధర్వులు, దేవతలు, కిన్నెరులు, కింపురుషులు, నాగులు, పాములు ఇవన్నీ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేస్తాయి, కృష్ణానదిలో స్నానం చేస్తాయి. మనకు కనబడతాయా?
ఓ ఇవన్నీ.
ఫోర్త్ డైమెన్షన్లో చూడాలి.
ఉమ్.
మనకు కనబడలేదని ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మూన్ ఎవడన్నా చూసాడా? సునీత విలియమ్స్ చూసింది, కల్పనా చావ్లా చూసింది, మిగతా వాళ్ళు చూసారా? మనం దూరం నుంచి చూస్తాం అంతే. మనం చూడనటువంటి మూడు వేల రెండు వందల కోట్ల సూర్య సూర్య కుటుంబాలు ఉన్నాయి, బోల్డన్ని జాతులు పాములు ఉన్నాయి, బోల్డన్ని జాతులు ఇవి ఉన్నాయి. కాబట్టి మనం ఏదైతే చూడగలుగుతామో అయ్యే చూస్తాం. కాబట్టి ఇవన్నీ కూడా ఫోర్త్ డైమెన్షన్లో రోజు వెళ్ళి అప్పుడు చూడగలుగుతాం. కాబట్టి అమ్మవారంటే అదనమాట. జగన్మాత అంటే కోరిన వరాలనల్లా ఇచ్చేసేటటువంటి కల్పవృక్షం, కామధేనువు.
ఉమ్.
వద్దు అని అందో, అమ్మలకే అమ్మ జగన్మాత.
ఉమ్.
నీకు ఏ వరాలు కావలిస్తే ఆ వరాలు అడుగు, అమ్మవారు ఇవ్వకపోతే నన్ను అడుగు. ముఖ్యంగా అమ్మవారి యొక్క దుర్గాదేవి యొక్క ఆరాధన, దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సదయే జయ జయ, ఈ మంత్రం ఎవరైతే చేస్తారో ఆ మంత్రంతో శత్రు పీడ కూడా పోతుంది.
ఉమ్.
ఎనిమీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పోతారనమాట.
ఉమ్.
పిచ్చి తగ్గిపోతుంది. రాహువుని తొక్కి పడేస్తుంది అమ్మవారు. రాహు దుర్గాదేవి భక్తుడు, మనల్ని అందరినీ ఊహాలోకాల్లో విహరింపజేస్తూ ఉంటాడు. నేను కోట్లు సంపాదిస్తాను, నేను నాకు మహేష్ బాబు వచ్చి గుర్రం మీద వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాడు, లేకపోతే ఆ ఋషి సునాంకి వస్తాడు, ఇట్లా ఇవన్నీ ఏం అవసరం లేదు.
ఉమ్.
అటువంటి ఊహల నుంచి భ్రమల నుంచి ఇలాగ తగ్గించేస్తుంది అమ్మవారు. అదే దుర్గమ్మ అమ్మ.
ఉమ్.
ఓ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
అమ్మ
ఇంకా బోల్డ్ అని చెప్పుకోవచ్చు, కానీ మనకు సరిపోదు.
చాలా విషయాలు తెలుసు.
కాబట్టి బెజవాడ కనకదుర్గమ్మ చరిత్రది మా గురువుల దగ్గర మేము పెరిగాం కాబట్టి అమ్మవారి యొక్క అంగుళం అంగుళం ఆ కొండ మీద మేము పడుకునేవాళ్ళం రాత్రులు, సంవత్సరాలు సంవత్సరాలు, ఒకరోజు కాదు.
ఉమ్. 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 ఉమ్.
ఎందువల్ల మా గురువుగారు చెప్పారు ఇప్పుడు కూడా రాని, ఇప్పటికీ అప్పటికి ఎంతో డెవలప్మెంట్ వచ్చింది. అండ్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వాళ్ళు చాలా మంచి వాళ్ళు అనమాట.
ఉమ్.
అందరికీ మంచి బ్రహ్మాండంగా ఇప్పుడు భోజనాలు కూడా పెడుతున్నారని హ్యాపీగా అందరూ బెజవాడ ఖాళీ టైంలో వెళ్ళి చూడొచ్చు.
ఉమ్.
ఈ దసరాలో అస్సలు క్రౌడ్ ఇవ్వకూడదు.
ఉమ్.
ఓం దుర్గాయై నమః అన్న సింపుల్ మంత్రంతో జపం చేసుకుంటే, కుంకుమార్చన చేసుకుంటే అన్ని వరాలు వస్తాయి.
ఉమ్.
ఇప్పుడంతా చాలా మంది గురువులు ఎక్కువైపోయారు.
ఉమ్.
అందువలన దుర్గాదేవి మంత్రం ఓం దుర్గాయ నమః అంటే ఏమి రాదు అన్నట్టు చెప్తున్నారు.
ఉమ్.
ఓం హ్రాం హ్రీం హూం బ్లూం బ్లాం ఇలా చెప్తే ఏవో స్పెషల్గా వస్తుందని అనుకుంటున్నారు, ఇంతలాగేం కాదు.
ఉమ్.
మన అర్జునుల వారు ఇంద్రకీలాద్రి పర్వతం మీద కూర్చొని తపస్సు చేశాడు.
ఉమ్.
తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు.
ఉమ్.
శివుడు వచ్చాడు, ఆ అర్జునుడిని టెస్ట్ చేశాడు, అసలు వీడికి ఆ కెపాసిటీ ఉందా లేదా అని.
ఉమ్.
ఒక దాన్ని కిరాతార్జునీయం అని దూర్జట మహాకవి అందులో రాస్తారు. ఒక అడవి పంది వస్తుంది, అడవి పందిని అర్జునుడు బాణం కొడతాడు, శివుడు కూడా బాణం కొడతాడు. నా బాణంతో చచ్చిపోయింది, నా బాణంతో చచ్చిపోయింది అని ఇద్దరు వాగ్వాదం చేసుకుని ఫైటింగ్లు చేసుకుని అర్జునుడు శివుడిని అక్కడ ఓడిస్తాడు, ఓడించలేడు. కానీ ఓడిపోతున్నా సరే పడిపోతూ కూడా మళ్ళీ లేచి శివుడిని పొడి చేయాలని చూస్తాడు.
ఉమ్.
అతని యొక్క ఫైటింగ్ కెపాసిటీకి మెచ్చుకొని శివుడు పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు.
ఉమ్.
అంత పెద్ద, అందుకనే అసలు బెజవాడ సిటీకి పేరు ఎలా వచ్చింది విజయవాడ అని? అర్జునుడి వల్ల వచ్చింది. అర్జునుడి పేరు విజయుడు, అర్జునుడి పేరు విజయుడు, ఆయన పేరు మీద విజయ వాటిక అని పేరు వచ్చింది.
ఎలా వచ్చింది? ఆహా, విజయుడు. ఆహా, విజయ్. ఆ.
వాటిక అంటే ఊరు.
ఫస్ట్. ఉమ్.
అదే కాలక్రమేణా బ్రిటి వచ్చి విజయవాడ అయింది.
విజ-
బ్రిటిష్ వాళ్ళు వచ్చి బ్లేజ్ వాడ అని పెట్టారు. అంటే ఎండలు దగ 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 మెరిసిపోతాయి, బ్లేడ్ పక్కన పెడితే ఎంత మెరుపు వస్తుంది.
ఉమ్.
బ్లేజ్ వాడ కాలక్రమేణా బెజవాడ అయింది.
బ్లేజ్ వాడ కాస్త బెజవాడ.
తర్వాత అర్జునుడి పేరు మీదుగా ఆయన క్రింద విజయేశ్వర స్వామి గుడి అంటాం, పాత శివాలయం అంటాం, కిందే ఉంటుంది బ్రాహ్మణ వీధిలో.
ఆ. ఆ. ఆ.
అక్కడ విజయేశ్వర స్వామి శివుడి గుడి ప్రతిష్ఠించాడు అర్జునుడు.
ఆ.
ఆ తర్వాత బెజవాడ కనకదుర్గమ్మ నువ్వు నేనే కాదు దర్శించడం, శ్రీకృష్ణుడు ఆయన దర్శించాడు, రాముడు దర్శించాడు, గౌతమ బుద్ధుడు దర్శించాడు, ధర్మరాజు దర్శించాడు, పాండవులంతా దర్శించాడు, అర్జునుడు దర్శించాడు.
ఆ.
తర్వాత ఈ యొక్క చైనీస్ యాత్రికుల్లో అయినటువంటి హ్యుయాన్ సాంగ్ దర్శించాడు.
ఉమ్.
అందరికీ అమ్మవారు తారా రూపంలో ఇచ్చింది అమ్మవారు. తార అంటే ఏంటి? Star.
Star.
Twinkle twinkle little star, ఇదే మంత్రం.
star. ఆ.
ఈ మంత్రం చేసినా దుర్గమ్మ వస్తుంది. ఓం హ్రాం హ్రీం హ్రీం బ్లాం బ్లీం సినిమా టైప్లో అక్కర్లేదు.
ఉమ్.
Twinkle twinkle little star అయినా సరే వచ్చేస్తుంది.
Little star.
ఎందువలన? తారా రూపం. ఈ తార ఎవరు అంటే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి ఆ అమ్మవారు.
ఉమ్. ధృవతార. ఆ.
అందువలన చక్కగా మనము ఈ అమ్మవారిని మనం అర్చించుకోవాలా.
ఉమ్.
అండ్ she friendly policing లాగా, ఫ్రెండ్లీ టీచర్ లాగా, ఫ్రెండ్లీ టీచింగ్ లాగా, ఫ్రెండ్లీ దేవుడు అనమాట.
ఉమ్.
అందువలన దుర్గమ్మ అంటే భయపెట్టేస్తున్నారు వీళ్ళు, ఏదో తీవ్ర పెద్ద సీరియస్ దేవుడు, విగ్రహాలు విగ్రహాలు దొబ్బేస్తున్నారు.
<laughs> ఆ. ఉమ్.
అందరూ వచ్చి ఏ మీ ఇంట్లో దుర్గాదేవిని పెట్టావేంటి మాకు ఇచ్చేయని పంతులు గారు అంతా పడిపోయారు.
ఉమ్.
మా ఇంట్లో విగ్రహాలన్నీ మా అమ్మగారు అలాగే ఇచ్చేసేవారు చిన్నప్పుడు, ఉండకూడదేమో అని.
ఉమ్.
కాబట్టి ఎవ్వరైనా నమ్మొద్దు, ఆ అమ్మవారు చాలా సాత్విక స్వరూపురాలు, శాంత స్వరూపురాలు. భవానీ దీక్షలు చేసేవాళ్ళు, అమ్మవారి దీక్షలు చేసేవాళ్ళు ఏ విధమైన నియమాలు ఏం పాటించవసరం లేదు.
ఉమ్.
ఎందుకంటే దీక్షలకు మినిమం నేల మీద పడుకుంటారు, వంట కూడా భోజనం చేస్తారు, సాయంత్రం టిఫిన్ చేస్తారు, ఆ తర్వాత చక్కగా అమ్మవారి నామజపం చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ప్రత్యేకించి నియమాలు ఏం లేవమ్మా.
ఉమ్.
శ్రద్ధతో చేసుకుంటే వీళ్ళ యొక్క కోరిక తప్పకుండా తీరుతుంది.
ఓకే, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.